జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిది ఒక విధానం ఉంటుంది రాజకీయంగా. ఆయన ఎవరి మీద ఏ విమర్శలైనా చేయొచ్చు, తిరిగి ఆయన మీద విమర్శలు చేయకూడదు. అండ్ అంతేకాదు, ఆయనకు ఎవరు కూడా పార్టీలో ఒక విషయం మీద ఆయనతో చర్చించకూడదు, ఆయనకు గైడ్ చేయకూడదు, ఆయనకు సూచించకూడదు. అండ్ పార్టీకి సంబంధించి ఏమైనా తప్పులు జరుగుతున్నా వాటిని పాయింట్అవుట్ కూడా చేయకూడదు. అసలు అటువంటి వాటిని ఆయన భరించను కూడా భరించలేడు. నేను మీరో చెప్పడం కాదు, ఓపెన్గానే చెప్పాడు. ఓసారి జేడీ లక్ష్మీనారాయణ గారిని ఉద్దేశించి ఏ ఉన్నత స్థానం నుంచి వస్తే మాత్రం నాకు చెప్తారా నాకు చెప్తారా ప్రధాని మోదీ గుర్తించాడు నన్ను, అమిత్ షా గుర్తించాడు నా విజనరీ నా ఆలోచనను, నడ్డాజీ గుర్తించారు నా ఆలోచనను, మరి అంత పెద్ద గుర్తింపున నాకు చెప్తారా అని ఆయనే అన్నాడు. ఇంక అంతేకాదు, ఎవరైనా కనుక జనసేన టీడీపీ పొత్తును విమర్శించినా, టీడీపీని విమర్శించినా, జనసేనకు సంబంధించి మేము తీసుకునే నిర్ణయాన్ని ఎవరైనా క్వశ్చన్ చేసినా మీరు వైసీపీకి అమ్ముడు పోయినట్లే, మీరు వైసీపీ కోవట్టులే ఏమైనా తీర్మానం చేసేస్తాడు. ఎవరైనా విమర్శ చేయకూడదు, సలహా ఇవ్వకూడదు, సూచన ఆయన అసలు ఏముండకూడదు. ఆయన ఉత్తర కొరియా అధ్యక్షుని ఏమంటారు, అదే నా స్టైల్ అని చెప్పి ఆయన చెప్పకనే చెబుతాడు. మరి పార్టీ అధ్యక్షుడు అట్లుంటే నెక్స్ట్ స్థాయి లీడర్షిప్ కూడా అలా లేకపోతే పవన్ కళ్యాణ్ను సాటిస్ఫై చేయలేమని చెప్పి అనుకున్నారేమో. కానీ కృష్ణా జిల్లా అవనిగడ్డ జనసేన పార్టీ అధ్యక్షులు తను అక్కడే ఆ ఒక గ్రామానికి చెందిన ఒక జనసేన పార్టీ కార్యకర్త అవనిగడ్డ సీటు విషయంలో ఏవో సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టారు అని, ఆ పోస్టు నాకు వ్యతిరేకంగానే పెట్టాడు అని చెప్పి భావించి గుడివాక శేషుబాబు అట అవనిగడ్డ జనసేన అధ్యక్షులు, ఇంకా ఆడికి వెళ్ళి వాళ్ళ కార్యకర్తనే ఎక్కించుకొని కారులో బుక్కి ఇంటికి తీసుకొచ్చి కట్టేసి పిచ్చ కొట్టుడు కొట్టారట. ఇదేం శాడిజం రా బాబు. ఒక అసలు విమర్శించొద్దు అంటే ఏంట్రా అయ్యా, అదే వాళ్ళ పార్టీ అధ్యక్షుడి స్టైలే వీళ్ళది కూడా. వచ్చి పిచ్చ కొట్టుడు కొట్టారట. ఇంకా ఆ తర్వాత పోలీసులు అరెస్ట్ చేసి జడ్జి ముందు ప్రవేశపెడితే జడ్జి రిమాండ్కి ఇస్తే ఆ జైలుకు పంపించారట, సబ్ జైలుకు. ఒక మాట అంటే ఇంకా అయిపోయా. నేను అదే చెప్పా, యథా నాయక తదా క్యాడర్, యథా అధ్యక్ష తదా జూనియర్ లీడర్స్, అంతా అంతే. మళ్ళీ ఇంకా వీళ్ళే చెప్పాలి నీతులు. అబ్బో ప్రజాస్వామ్యం బుక్కులు ఆడిన పైన అట్టల మీద చదివిన, మళ్ళీ బుక్కులు మాత్రం చదివితే చాలా అర్థమవుతుంది, కానీ అట్టల మీద చదివిన ఏవైతే ఉంటాయో ఇంకా ఆ డైలాగులు నాకు బట్టి పట్టాలి. సినిమాలో కదా డబ్బింగ్లో చెప్పేసినట్లు ఆ డైలాగులు బట్టి పట్టి చెప్పి పడచొప్పాలి.